స్వామి దర్శనానికి. స్వామి మేము వచ్చామా, నిన్ను చూసామా, నువ్వు మాకు దర్శనం ఇచ్చావా, మా కోరిక తీరుస్తానని చెప్పావుగా, ఇంతకు మించి ఏం కావాలయ్యా? వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజన ప్రియ గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. నమస్కారం చేసుకున్నారు, స్వామిని దర్శించుకున్నారు. ఆనందంగా బయలుదేరి తాళ్ళపాక గ్రామానికి వచ్చేసారు. స్వామివారి దివ్యానుగ్రహంతో, దివ్య ఆశీస్సులతో, కరుణా కటాక్షంతో లక్కమాంబ గర్భవతి అయింది. నవమాసాలు నిండాయి. అపురూపంగా చూసుకుంటున్నాడు భర్త. ప్రసవ వేదన పడుతోంది ఇక్కడ ఈవిడ. ఇక్కడ ఇలా ఉంటే అక్కడ వైకుంఠంలో పెద్ద సభ ఏర్పాటైందట. క్షీరసాగర మధ్యంలో లక్ష్మీనారాయణ వాసమై సప్త ప్రాకార సప్త మహాద్వార శోభితమై వెలుగొందుతోంది వైకుంఠ నగరం. 33 కోట్ల దేవతలు తపోనిష్ఠులైన మహర్షులందరూ కూడా ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, లక్ష్మీనారాయణాయ, వేదనారాయణాయ, ఆదినారాయణాయ, ఓం నమో నారాయణాయ అని ప్రార్థన చేసుకుండా స్వామివారు తన ఆయుధానికి ఆ నందకాన్ని పిలిచి నందకమా బయలుదేరమ్మని ఆజ్ఞాపించారట. ఆశీస్సులు అందజేశారు. స్వామివారి ఆజ్ఞ తీసుకుంది. వైకుంఠం నుండి బయలుదేరి వచ్చేస్తుందట నందకం, ఆ ఖడ్గం. అదిగో నందకం అవతరించే, హరినందకమే భువినవతరించే, పాప లతలను నరికే ఖడ్గం, పరమ పదమును తెలిపే ఖడ్గం. ఆ ఖడ్గం బయలుదేరి వచ్చేస్తుంది. లక్కమాంబ గర్భంలో ప్రవేశించింది. వెంటనే ఈ పుణ్యాంగన 1000 సూర్యుల కాంతులను పంచుతున్న మగవిడ్డను ప్రసవించింది. సర్వధారి నామ సంవత్సర వైశాఖ మాస విశాఖ నక్షత్రంతో కూడా నిండు పౌర్ణమి 9/5/1408వ తేదీ నాడు రాకా సుధాకరుని వలె లక్కమాంబ గర్భశుక్తి ముక్తాఫలమై శ్రీమన్నారాయణ మూర్తి అనుపమాన అసమాన అతి సుందర అప్రతిహతమైన నందకాంశతో మగబిడ్డ కలిగాడు. జయ ఇందిరారమణ గోవింద.
ఈ చింతలన్నీ బిడ్డ లేడే బిడ్డ లేడే, అమ్మ అని పిలిపించుకునే భాగ్యం లేదే లేదే అనుకుంటే చక్కని మగబిడ్డ కలిగాడు. ఏం పేరు పెట్టాలి? అన్నం బ్రహ్మే దివ్యజానాత్ అన్న శృతివాక్య ప్రమాణంగా అన్నమయ్యా అని పేరు పెట్టారు. ఇలాగేనండి అన్నమయ్య పేరు పెట్టారు. మేళతాళాల మధ్య, మంగళధ్వనుల మధ్య చింత అనుకున్నారు. అని చింత పోయింది కదండి. అందుకే అన్నారు, ఎక్కడ సమస్య అక్కడే పరిష్కారం ఉంది, ఎక్కడ చింత ఉందో అక్కడే నిశ్చింత ఉంది. బ్రతుకంతా చింత, జీవికి మనస, పరమాత్మునిగా నోచని వారికి బ్రతుకంతా చింత. సతి ఉన్నా చింత, సతి లేక చింత, మతి లేని సతితో మనుగడ చింత, అందమైన సతికి హద్దులు చింత, అంతా చింత అను తలపు చింత. భార్య ఉంటే బాధ, భార్య లేకపోతే బాధ, అందమైన భార్య ఉంటే బాధ, అందమైన భార్యకు హద్దులుంటే బాధ, అంతా బాధ అనుకోవడమే పెద్ద బాధట. పేరు ధనం చింత, పేదరికం చింత, పేరుకొన్న బంగారం చింత. డబ్బు ఉంటే బాధ, డబ్బు లేకపోతే బాధ, డబ్బు దాచుకుంటే బాధ, దాచుకున్న డబ్బు ఖర్చు అయిపోతే బాధ. అంటే తెల్లవారి లేస్తే అన్నీ చింతలే కానీ ఇంకేమీ లేదా అంటే ఉంది. మురళీధర శ్రీ పురంధర విఠలుని కొలిచే వారికి అంతా నిశ్చింత అన్నారు. ఎవరైతే భగవంతుని నామం చేస్తారో, ఎవరైతే భగవంతుని నామం అందరి చేత చేయిస్తారో, ఎవరైతే భగవంతుని నామం వింటారో, ఎవరైతే భగవంతుని నామం జరిగే చోట ఉంటారో వారందరికీ నిశ్చింత అని చెప్పారు. భగవంతుని నామం చేశారు, ఆ భాగ్యం దొరికింది వాళ్ళకి. చక్కని మగబిడ్డ కలిగాడు అన్నమయ్య. అపురూపంగా చూసుకుంటున్నారు, అపురూపంగా చూసుకుంటుంది ఆ తల్లి. ఒక్కొక్క రోజు గడుస్తుంది. ఆ బిడ్డ స్వామి ప్రసాదం అంటేనే పాలు తాగుతున్నాడు. రామాలాలి మేఘశ్యామాలాలి అంటూ భగవన్నామాలతో కూర్చిన జోలపాట పాడితేనే నిద్రపోతున్నాడు. ఓహో, తిరుమలప్ప వరప్రసాదం కదా, స్వామి పేరు చెప్తే గానీ ఏ పని చేయుడు కాబోలు అనుకుంది ఆ తల్లి. అందుకే అన్నారండి, అమ్మకు అన్నీ తెలుస్తాయి. మాతృదేవో భవ. అమ్మ మనస్సు గుర్తిస్తుంది బిడ్డ మనస్సుని. ఏం చెప్తే కానీ, స్వామి పేరు చెప్తే కానీ ఏ పని చేయడు నా బిడ్డ అనుకుంది. ఉగ్గుపాలు పట్టిస్తూనే తల్లి తండ్రిని అందరినీ గుర్తుపడుతున్న ఆ వయసులో నెలల బిడ్డకు స్వామి చిత్రపటం చూపించి, అడుగోరా తిరుమలప్ప, నువ్వు తిరుమలప్ప వరప్రసాదం రా అని చెప్పింది. జ్యోత పెట్టు స్వామికి, జ్యోత పెడుతున్నాడు. వచ్చేదాని పలుకులు పలుకుతున్నాడు. రామ కృష్ణ హరి అని పలికిస్తోంది. ఏదైనా చెబితే వినే వయసు వచ్చింది. రామాయణ భారత భాగవత పురాణ కథలన్నీ చిన్ని చిన్ని కథలుగా చెప్పి హరికథలు చెప్తోంది ఆ తల్లి బిడ్డకు. అవన్నీ వింటున్నాడు శ్రద్ధగా. 5 ఏళ్ల వయసు వచ్చింది. తల్లితో పాటే కేశవస్వామి గుడికి తీసుకెళ్తోంది. ప్రతిరోజు హరిభజనలో పాల్గొనేలా చేస్తోంది. తంబురా తాళాలు తీసుకుని తల్లి పాడుతున్న హరికీర్తనకు నాట్యం చేస్తున్నాడు అన్నమయ్య. ఆ 5 ఏళ్ల వయసులోనే అక్షరాభ్యాసం చేశారు. ఆది శంకరాచార్యుల వారికి చేసినట్లుగా ఉపనయనం అక్షరాభ్యాసం ఒకే ముహూర్తంలో జరిపించారు. రోజూ పాఠశాలకు వస్తున్నాడు. అయ్యా, రోజూ పాఠశాలకు వస్తున్నాడు. గురువులు చెప్పిన వేద వేదాంగాలు నేర్చుకుంటున్నాడు. తోటి పిల్లలందరినీ దగ్గరకు పిలిచి గురువులు చెప్పిన విద్యల కన్నా ఆ తల్లి చెప్పిన హరినామం గురించి చెప్తున్నాడు. వాళ్ళందరి చేత కూడా హరినామం చేయిస్తున్నాడు. మన విద్యాధికులం అవ్వాలంటే స్వామి నామాన్ని చేయాలి. మా అమ్మ చెప్పింది మనం అంతా చేద్దాం, మధురమైన స్వామి నామం మన జన్మ తరిస్తుంది అని గురువు చెప్పిన విద్యలతో పాటుగా హరిభజన కూడా చేయిస్తున్నాడు వాళ్ళందరి చేత. ఏ విధంగా మురహర భవహర ముకుంద మాధవ, మురహర భవహర ముకుంద మాధవ, గరుడ గమన పంకజన, మురహర భవహర ముకుంద మాధవ, గరుడ గమన పంకజ, పరమ పురుష భవబంధ విమోచన, పరమ పురుష భవబంధ నరమృగ శరీర నమో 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 నారాయణ నమో నమో నారద సన్నుత నమో నమో నారాయణ నమో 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 నమో. చక్కగా హరినామం చేయిస్తున్నాడు. ఇలా ఒక్కొక్క సంవత్సరం గడిచిపోతుంది. ఆ హరినామం చేయడం ఎలా ఉందంటే, ఇంటికి వెళ్ళడం మానేశాడు. పాఠశాల నుంచి కేశవాలయానికి వచ్చాడు. ఆ గుడిలోనే కూర్చుంటాడు. ఆ కేశవుణ్ణే చూస్తాడు. స్వామి బుజ్జి కేశవ, మా అమ్మ చెప్పిందిగా నువ్వెంత అందంగా ఉంటావని, ఒక్కసారి కనిపిస్తావా? ఒక్కసారి చూడు స్వామి నా వంక. ఎప్పుడు చూసినా హరిధ్యానమే, హరిధ్యాసే. ఇది ఎలా ఉందంటే, తోటి పిల్లలందరూ చేరి వారి వారి తల్లిదండ్రులకు చెబితే వా బంధుజనమంతా వచ్చేసారు లక్కమాంబ నారాయణసూరికి దగ్గరికి. పిల్లవాడేమిటండి, 8 ఏళ్ళు వచ్చేసాయి, మధ్య చెల్లించిన వాడి వలె ఉన్నాడు. భక్తి ఉండవలసినదే. అతి సర్వత్ర వర్జేత్. ఎప్పుడు చేసినా చూసినా హరే గోవింద అంటూనే ఉంటాడు గుళ్ళో. ఏదైనా పని చెప్పవయ్యా, చాకులా తయారవుతాడు అన్నాడు ఒక ఆయన. హరినామం చేసే పిల్లవాడికి ఏం చెప్తాడు? వయస్సు చూస్తే చిన్నవాడు. తండ్రి ఇలా చూసిన వెంటనే కొడవలి కనిపించిందట, గడ్డి కోసుకునే కొడవలి. ఆ చేతిలో తీసుకున్నాడు. నాన్న అన్నా. ఏమి తండ్రి? ఇదిగో ఈ కొడవలి తీసుకుని మన పొలానికి వెళ్ళు, మన పశువులకు కావలసిన గడ్డి కోసుకురా. నాన్న చెప్పాడుగా. అలాగే తండ్రి ఆజ్ఞ. అమ్మా వెళుతున్నానమ్మా అన్నాడు. వెళ్ళి వస్తానని పలకలేదు, వెళుతున్నానమ్మా అన్నాడు. పొలానికి వచ్చాడు, గడ్డి కోస్తున్నాడు. అన్నమయ్య ధ్యాస హరిధ్యాస. గడ్డి కోస్తున్నా స్వామి నామం చెయ్యడం మానలేదు. స్వామి కనపడుతున్నాడు కన్నులకు ఎదురుగా. కన్నులు మూసుకున్నా తెరిచినా స్వామి కనపడుతున్నాడు. ఆ స్వామి వారి నామం నాలుకపై నాట్యం చేస్తుంది. ఇంతకు మించి ఆనందమే ఉంది. ఆ గడ్డి పట్టుకున్నాడు, కొడవలు తీసుకుని కోస్తున్నాడు. ఆదిదేవ సకలాగమ పూజిత, ఆదిదేవ సకలాగమ పూజిత, యాదవ కుల మోహన రూప, వేదోధర తిరువేంకటనాయక, వేదో.